పంచాయతీ కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత. జీతభత్యాలు వెంటనే, జీతభత్యాలు వెంటనే, పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే. జై తెలంగాణ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి పంచాయతీ కార్మికులు వారి జీతభత్యాలు, తర్వాత వారికి తగు సౌకర్యాలు కల్పించలేనటువంటి ఈ ప్రభుత్వంను వ్యతిరేకంగా మరి హైదరాబాద్లో మరి ధర్నాకు పిలుపునిచ్చినటువంటి సందర్భం లోపల ముందస్తుగా మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులు అదుపులోకి తీసుకొని మరి వారిని పోలీస్ స్టేషన్లో ఉంచడం అనేటటువంటిది ఇది చాలా దారుణం. ఎందుకంటే ప్రజాస్వామ్యం లోపల ఎవరి హక్కులను వాళ్ళు ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాదాపుగా 17 మాసాల నుంచి గ్రామాల లోపల పంచాయతీ కార్మికులు కానివ్వండి, తర్వాత ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి అంతటి కారణం ఏంటంటే వీరికి సిస్టమ్ అనేటటువంటిది చెడిపోయింది. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం లోపల ఒకవైపు పంచాయతీ అధికారులు, రెండో వైపు సర్పంచులు, వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ సమస్యను పరిష్కరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు 17 మాసాల నుంచి ఎన్నిక జరగకపోవడం వల్ల మరి కార్యదర్శులకు ఏం చేయాలనో తెలుస్తలేదు. అదేవిధంగా పని మాత్రం తప్పడం లేదు. గ్రామాల లోపల మరి పొద్దున్నే లేచి సాయంత్రం వరకు కూడా గ్రామ పరిశుద్ధంలో కానీ మంచినీటి సరఫరాలో కానీ నిరంతరం కూడా వాళ్ళు చేస్తున్నటువంటి సందర్భంలో వారికి సకాలం లోపల జీతాలు చెల్లించలేనందువల్ల వారి కుటుంబం అనేటటువంటిది రోడ్డు పాలైపోయింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి అంతటి కారణం ప్రధానంగా సర్పంచ్ ఎన్నికలు కూడా జరగాలి. జరిగితేనే, ఒకవేళ లేట్ అయినట్టయితే సర్పంచ్ గారు తగు జాగ్రత్త తీసుకొని మరి అధికారులను కలుస్తారు. మరి సర్పంచులు అడిగేటంత శక్తి కార్యదర్శులకు ఉండదు. కాబట్టి మరి ఈరోజు ఏదైతే సఫాయి కార్మికులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందిని కనీసం ధర్నా చేయనీయకుండా మరి పోలీస్ స్టేషన్లో ఉంచడం అనేటటువంటిది సరి అయినటువంటి విధానం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తెరిగి ముఖ్యమంత్రి గారు మరి గ్రామాల్లో ఏం జరుగుతుందో మీ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకొని మరి గ్రామాల్లో పారిశుద్ధ్యంలో మరి ఎంత ఇబ్బందులున్నా, ఆకలితో ఉన్నా వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళకు సరి అయిన సమయం లోపల జీతభత్యాలు చెల్లించాలి. గాడి తప్పిపోయినటువంటి ఈ పంచాయతీని గాడిలోకి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి మరి ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మరి ఈ పేద కార్మికుల పట్ల మరి మీరు ఈ విధంగా అరెస్ట్ చేయడం అటువంటి తగదు. వాళ్ళకు వెంటనే జీతాలు చెల్లించాలి, వాళ్ళకు వసతులు కల్పించాలి, అవసరమైతే వాళ్ళ జీతాలను కూడా ఇంకా పెంపొందించి మరి నిత్యం అనునిత్యం ఇటువంటి వాళ్ళు అపరిశుభ్రంగా మారిపోయి గ్రామాన్ని పరిశుభ్రంగా చేస్తూ వాళ్ళ ఆరోగ్యాల మీద కూడా దెబ్బతిన్నటువంటి ఈ పరిస్థితిలో కడుపు నిండా బుక్కెడు అన్నం తినలేనటువంటి ఈ పరిస్థితిని మేము ఖండిస్తూ వెంటనే జీతాలు చెల్లించాలి, వాళ్ళకు వసతులు కల్పించాలి, మరి జీతాలు కూడా ఇంకా పెంచాలని ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోకపోతే వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద ఎత్తులో ఉద్యమాన్ని కూడా చేపట్టడానికి కూడా వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె మరి మండలాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీసుల ముంగట ధర్నా చేపట్టాలని చెప్పేసి మాకు అధిష్టానం నుంచి సిఐటి నుంచి పిలుపు మేరకు మరి ధర్నా చేసే సందర్భంలో మరి పొద్దున్న లేవగానే మేము ఒక దిక్కు నల్లలు ఇడుస్తున్నాము, ఒక దిక్కు మరి ఇంట్లో ఉన్నటువంటి సఫాయి కార్మికులను మా వాళ్ళను మరి కనీసం ఛాయలు కూడా తాగనీయకుండా అక్రమంగా అరెస్టులు చేసినటువంటి ఈ పోలీసు వాళ్ళు వచ్చేసి అక్రమంగా అరెస్టు చేశారు. మరి ఈ నెలతోని గడిస్తే 3 నెలలు మరి గడిచిపోతుంది. మరి 3 నెలల నుంచి ఇప్పటి నేటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా జీతం లేని దుస్థితిలో ఈ సఫాయి కార్మికుల మరి ఉన్నాము. మరి రెక్కాడితే కానీ డొక్కాడని స్థితిలో మేమున్నటువంటి ఈరోజు మరి మా కోరికల కోసము మేము ధర్నాలు చేస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రభుత్వము మరి పోలీసు అధికారులు పోలీసులను పంపించేసి అక్రమంగా అరెస్ట్ చేస్తే ఇది ప్రభుత్వానికి తగిన గుణపాఠం మేము రాబోయే రోజుల్లో చెప్తాము. ఎందుకంటే సఫాయి కార్మికులకు అనుకుంటే ఏ ప్రభుత్వానైనా గద్దెదించే స్థితిలో ఉంటుంది. మరి గత కేసీఆర్ సర్కార్ ప్రభుత్వము సఫాయానానికి సలాం అని చెప్పి మరి 9,500 జీతం అనేది పెంచేసినాడు. మరి ఇప్పుడు మేము అడిగేటి గొంతెమ్మ కోరికలే, అయ్యా మాకు 3 నెలలు అవుతుంది, మరి ఇప్పటివరకు కూడా జీతభత్యాలు లేవు. మరి మేము ఏ విధంగా మేము ఏమి తిని మేము పనిచేయాలి? ఇప్పుడు మేము ఊరంతా శుభ్రం చేస్తే ఇంటికి పోయి కడుక్కోవడానికి కనీసం సబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నాము. మరి రోడ్లు మోర్లంతా చేస్తుంటే కనీసం ఈ వానాకాలం ఈ సీజన్లో కూడా మరి బూట్లు లేని పరిస్థితుల్లో మేమున్నాము. మరి నెలకొకసారి ఈ సౌకర్యాలు కనీస వసతులు లేకుండా ఈ గ్రామ సిబ్బంది కార్మికుల మేము ఇట్లా సతమత పడుతుండే మరి ఈ ప్రభుత్వానికి ఇంత కనికరం రాకుండా చాలా ఘోరంగా మరి ఇట్లా అక్రమ అరెస్ట్ చేస్తే ఇది ప్రభుత్వానికి ఇది తగదు. ఎందుకంటే మా గ్రామ పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారో అంతమంది గ్రామ పంచాయతీ కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే మరి ఈ టేక్మాల్ మండలమే కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కంపు గబ్బు లేకుండా చెత్త చెదారం లేకుండా ఉంటుంది. ఒకవేళ మాత్రం మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మేము కనుక ధర్నాకు ఒక నెల మాత్రం దిగినామనుకో, నీ ఇంటి సీఎం వల్ల సీఎం ఇంటి ముంగటైనా కానీ చెత్త ఎత్తిపోయకుండా మేము చూస్తాం. ఒకవేళ మేము ధర్నాకే దిగి సమ్మెలో కూర్చున్నాం అనుకో, నువ్వు ఊరు మొత్తమే కాదు రాష్ట్రం అంతా చెత్త చెదారమని నిలిచిపోతుంది. అప్పుడు మొత్తం రాష్ట్రం అంతా కంపు కొడుతుంది. కంపు కొడితే అప్పుడు మేము ప్రభుత్వానికి గుర్తొస్తామా? మరి అది కాకుండా ఈ సమ్మెకు దిగకుండానే ముందు మరి మాపై మీరు సానుకూలంగా స్పందించి, అరే ఇప్పుడు ఎక్కడో ఉన్నటువంటి ఏసీ రూమ్లో కూర్చున్న ఆఫీసర్లకే మీ జీతభత్యాలు మొన్ననే టీఏడిఎలు 2 డిఏలు పెంచారు. మరి మాకు కనీస వేతనం పెంచమంటే మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తే మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మాకు జీతభత్యాలు పెంచాలి. ఇప్పటికి 3 నెలలు అవుతుంది, జీతాలు ఇవ్వాలి, తగిన వేతనం పెంచాలి. మరి గత ప్రభుత్వం కూడా ఎవరైనా కుటుంబంలో చనిపోతే 5 లక్షల ఇన్సూరెన్స్ పెంచింది. మరి అది కూడా రెన్యువల్ ఈ ప్రభుత్వం చేసిందో లేదో మాకు తెలియదు. కానీ మరి గత ప్రభుత్వం 9,500 పెంచిపోయిన సర్కార్ తప్పైనా నీకు సలామన్న కేసీఆర్, ఇలా రేవంత్ సర్కార్ ఏం చేస్తుందంటే సమ్మె చేస్తున్నటువంటి ఈపుల మీద వాతలు పెట్టిస్తున్నారు పోలీసులతోని. కానీ ఇలాంటి అక్రమ అరెస్టులకు మేము మాకు పాతయే, మాకు ఇదేం కొత్త కాదు. ఎన్ని విధమైన పోరాడుతుంటాం. మాకు సమస్య నెరవేర్చేదాకా, మా సమస్యలు తీర్చేదాకా మేము మండల వ్యాప్తంగా నుంచి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. చెల్లించాలి 3 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలి, 3 నెలల వేతనాలు వెంటనే.